సుందరాయి శుభాంగాయి మంగళాయ మహోజై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి సింహస్వామి వారి సన్నిధానంలో ఫాల్గుణ బహుళ దశమి సోమవారం ఉత్తరాషాఢ నక్షత్రం మార్చి ఇరవై నాలుగవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన పృష్ణ చెల్లించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దాని తగిన పరిశ్రమ చేసేసి సంప్రదాయ సుధారణంతో కొన్ని సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్పారాయణం దివ్య ప్రభుత్వ సేవాకాలం అనంతరం దూపసేవూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం పురాణం క్షేత్రమాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్శ్యం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం బలిహరణం అయిన తర్వాత మంగళ శాస్త్రం చాత్మరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో శాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు సహస్త్రామార్చన ఎనిమిదిన్నర గంటలకు గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కావోరు వారు ఆయన సేవలకు తగిన రుసుము చేయించి సంప్రదాయ వస్త్ర ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభగని వేదనం మహాన్ వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రధానాలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుం చేయించి సంప్రదాయ వస్త్ర ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చేయించి సంప్రదాయ వ్య ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది